మాట్లాడేందుకు కొల్లా సుస్మిత చౌదరి ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. మేడం, నిజంగా మేడం ఇంత పెద్ద ఎత్తున మహిళలు కూడా అంటే ఒక వేదిక వద్దకు వచ్చి మేము సైతం గల్లా మాధవితో అంటూ కూడా ఒక పెద్ద పిట్ట నినదిస్తున్నారు, ఆమె విజయాన్ని కాంక్షిస్తున్నారు. ఏం చెప్తారు మేడం మాధవి గారి గురించి?
మాధవి గారు ఒక విషనరీ ఉన్న లీడర్ అండి. ఇప్పుడు మనం బాబు గారి గురించి మాట్లాడుకుంటే బాబు గారి గురించి చెప్పుకునే దానికన్నా కూడా డెవలప్ అయింది మనం సమాధానంగా చెప్తాం. ఇప్పుడు అటువంటి బాబు గారు మనకి ఇటువంటి లీడర్ని మనకి సెలెక్ట్ చేశారు అంటే he has 100% visionary and she will do it forever అనేది మా ఒపీనియన్ అండి కంప్లీట్గా. అందుకే galla madhavi గారికి మేము సపోర్ట్ ఇచ్చి ఈరోజు ఇంత కార్యక్రమాన్ని ఇంత పర్సనల్ మా ఇంట్లో ఫంక్షన్ మన ఇంట్లో ఫంక్షన్ అని తీసుకొని చేస్తున్నామండి.
మేడం, మాధవి గారు అంటే ఒక ఎడ్యుకేటరే, ఇప్పటి వరకు అంటే సేవా కార్యక్రమాల్లో ఉన్నారు, తర్వాత హాస్పిటల్ డైరెక్టర్గా వ్యవహరించారు. అయితే రాజకీయాల్లోకి మాత్రం ఆమె తొలి అడుగు వేస్తున్నారు. అయితే ఈమె ఎదుర్కోబోతున్న ప్రత్యర్థి అయితే ఆల్రెడీ ఆమె రాజకీయ రంగంలో ఉన్నారు, ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్గా కూడా చేశారు. మరి ఎటువంటి రాజకీయ అనుభవం లేని మాధవి గారు అక్కడ ఎదురుగా ఉన్నటువంటి తన ప్రత్యర్థిని ఢీకొట్టగలరంటారా?
ఇప్పుడండి జగన్మోహన్ గారు పోయినసారి ఎలక్షన్లో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అన్నారు. ఈ ఒక్క అవకాశం మీరు అందరూ నమ్ముకొనే కదా ఇచ్చారు. ఈ కంప్లీట్ 4 ఇయర్స్లో ఏమైందండి? Not even 1% development కూడా మనం చూడలేదు. బట్ ఇప్పుడు ఈ galla madhavi గారిని కన్సిడర్ చేస్తున్నప్పుడు the way she measures all the things అనేవి మాకు 100% అనేది మాకు నమ్మకం ఉంది తన మీద, తను చేస్తారు అనేది మా కంప్లీట్ పాయింట్ ఆఫ్ వ్యూ అండి.
అయితే రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఒక రకం చెప్పాలంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా విడదల రజని అంటే తెలియనటువంటి వాళ్ళు లేరు. ఆమె చాలా ఫేమస్. మరి అటువంటి ఆమె ప్రచారం చాలా ముందంజలో ఉన్నారు, galla madhavi చాలా వెనుకంజలో ఉన్నారని కొంతమంది ఆరోపిస్తున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
రజనీ గారు వచ్చిన పార్టీ ఏదండి? మొదటిది తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీలోకి వచ్చిన తర్వాతే తెలుసు ఈ పార్టీలో ఉన్నారు అనేది. అండ్ తర్వాత ఇప్పుడు కంప్లీట్ ఈ ఎలక్షన్ I mean ఓటింగ్లో కానీ కంప్లీట్ ఈ వీటిల్లో ముందు ఉన్నారు అంటే గనక వాళ్ళు 100% చేస్తున్నారని galla madhavi గారికి ఇది ఫస్ట్ స్టెప్ అవుతుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ స్టెప్లో మేము అందరం ఉండి 100% చేస్తే she will definitely rock out అనేది మా కంప్లీట్ ఒపీనియన్. అండ్ రజనమ్మ గారిది కూడా మేము చూసాము, ఏం చేశారు? మాకైతే ఏం కనిపించట్లేదు, 1% కూడా కనిపించట్లేదు. మహా అయితే ఆ చిలకలూరిపేటలో ఉన్నారు, ఇప్పుడు వచ్చారు, అందరినీ వెకేట్ చేపిస్తున్నారు, ఆఫీసెస్ తీసేసుకుంటున్నారు. దానివల్ల మాకు నష్టం తప్పిస్తే ఎటువంటి ఉపయోగం అనేది మాకు కనిపించట్లేదు. ఏదో లైక్ షోకేస్ విజనరీ లాగా హాయ్ బాయ్ అలా పలకరిస్తున్నారు తప్పిస్తే ఇప్పుడు ఈ రజనమ్మ గారు ఇంతకుముందు ఏం చేశారండి? ఏం చేశారు అసలు సోషల్ సర్వీస్? బట్ galla madhavi గారు she did it. ఒక హాస్పిటల్ పెట్టి తను పొలిటికల్ కాకుండా తను ఓన్గా తన హార్ట్ పరంగా తను చాలా చేశారు. ఇప్పుడు అలాంటి ఒక లేడీ గనక మనకి పార్టీలోకి వచ్చారు అంటే గనక she'll do it with complete heart. ఇటువంటి పొలిటికల్ గేమింగ్ అనేది తను ఆడరు అనేది మా నమ్మకం కంప్లీట్గా.
మేడం, ఇప్పుడున్నటువంటి వైసీపీ ఏమంటుందంటే why not 175, 175 175 స్థానాలు సాధించడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామని, ఈ క్రమంలోనే సిద్ధం సభలు కూడా పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్నారు, ప్రజలంతా మా వైపే ఉన్నారు అని చెప్పంటున్నారు. నిజంగా 175 170 స్థానాలు సాధించడం వాళ్ళ వల్ల అవుతుందంటారా?
ఏమండి, పోయినసారి ఎలక్షన్లో అయితే ఒక ఛాన్స్ అన్నారు కాబట్టి ప్రజలు కూడా మార్పు కావాలి అనుకున్నారు, సో తీసుకున్నారు. ఆ మార్పుకి ఫలితం కనీసం not even a 10% అయినో ఇప్పుడు చూస్తున్నారు. మాడిఫై చేసేసి లేదా మార్ఫింగ్ చేసేసి జనాల్ని కవర్ చేసేసి చూపించడం 100% వీడియో కాదు. మీరు ఇక్కడ లైవ్గా మీరు కండక్ట్ అవుతున్నప్పుడు రండి, మీ వైసీపీ వాళ్ళు కూడా వచ్చి చూడండి. 100గా మేము ఎంతమంది అయితే ఉన్నారు అని చెప్తున్నామో అంతమంది మా మీటింగ్స్లో ఉంటున్నారు. That proves మేము ఖచ్చితంగా ఈ కాంపిటీషన్ అనేది మేము విన్ అవ్వగలుగుతాం అనేది ఈసారి మాకు మేము చాలా వెక్స్ అయిపోయి ఉన్నామండి. చాలా ఒక్క ఆపర్చునిటీ లేదు, బతకడానికి లేదు, ఇటు మూవ్ అవుదాం లేదా చేంజ్ అయిపోదాం అనే కాన్సెప్ట్ ఎక్కువ ఉంటుంది. సరే, ఇప్పుడు బాబు గారు ఒక ప్రపోజల్ తీసుకొని వచ్చారు, అయిపోయింది. ఇప్పుడు వైసీపీ గారు ఉన్నప్పుడు సరే గెలిచినప్పుడు దాన్ని ముందుకి తీసుకెళ్ళొచ్చు కదా. ఈగోయిజం అనేది ఇక్కడ కంప్లీట్గా నడుస్తుంది. అయితే డెమాలిష్ చేయడం, డ్యామేజ్ చేసేయడం, అంతేగాని సక్సెస్ చేసి దాన్ని 1% ఇంకా ఫార్వర్డ్ చేద్దాం అనే ఒపీనియన్ అయితే అసలు అతనికి లేదు. అది మేము కంప్లీట్గా యాజ్ ఏ ఎడ్యుకేటరీ పర్సన్స్గా మేము బాగా అబ్జర్వ్ చేసామండి. అది he not even no mathematical calculations, mathematical ఎలా పలకాలో తెలీదు, ఎలా యాడ్ ఆన్స్ చేయాలో తెలీదు, బ్లాక్ బోర్డ్ అంటే తెలీదు, స్మార్ట్ బోర్డ్ అంటే తెలీదు. ఆయన ఏం చెప్తారండి ఒక సీఎంగా కూర్చొని? ఇంకా ఎడ్యుకేషన్ మినిస్టర్ తీసుకుంటే ఏం మాట్లాడుతున్నారు ఆయన? అసలు ఏం కంపెనీస్ తెచ్చారు చెప్పండి? బాబు గారు తెచ్చిన వెనక్కి పంపించేశారు తప్పిస్తే మాకేం తీసుకురాలేదు అసలు ఈ టైంలో. మీరు this shows మేము కంప్లీట్గా చేంజ్ కావాలని అనుకుంటున్నామండి. ఈ 4 years మేము చాలా బ్యాక్ ఆన్ అయ్యాము. It takes at least 10 more years ఈ పాస్ట్ 4 yearsని రీగెయిన్ అవ్వాలి అంటే చాలా టైం పడుతుందండి.
మేడం, అంటే ఓవైపు రాష్ట్రంలో పాటుగా ఇక్కడ రాజధాని ప్రాంతంలో కూడా వైసీపీ విజయడంకా మోగించి రాజధాని ప్రాంత ప్రజలు కూడా వైసీపీకి వ్యతిరేకంగా లేరు, వైసీపీకి అనుకూలంగా ఉండాలి ఉన్నారు అని కూడా చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా సమాచారం. సాధ్యమవుతుందంటారు?
రాజధాని అన్నారు మీరు, ఏదండి మన రాజధాని? ఏది మన రాజధాని మీకు తెలిస్తే చెప్పండి. ఆ రాజధానియే లేనప్పుడు ప్రజలు వైసీపీకి ఉన్నారు అని ఎలా అంటారు, ఎలా చెప్తున్నారు? This shows 100% lies in that talks. So అది మేము కంపల్సరీ దాన్ని ఒబే చెయ్యము అండి. చెప్పుకోవడానికి ఎన్నైనా మాట్లాడేస్తాము, కానీ మా తెలుగుదేశం అనే పార్టీలో తెలుగుదనం ఉట్టిపడేటట్టు అన్ని నిజాలు తప్పిస్తే ఎటువంటి అబద్ధాలు అనేది మాట్లాడట్లేదు, ఉన్నదే జరుగుతుంది. రాజధాని కోసం నిజంగా ఎవరు పాటుపడ్డారు, ఎవరు డిక్షనరీ, ఎవరు డిజైన్ చేశారు, ఎవరు విషనరీ థాట్స్గా ముందుకు వెళ్ళారు, అవన్నిటిని 100% సహా మొత్తం డెమాలిష్ చేసి ఇప్పుడు ఏయో 3 క్యాపిటల్స్ అంటాడు, ఒక క్యాపిటల్ అంటాడు, అది సరిగ్గా పెట్టరు. అసలు సీఎం అనే వాళ్ళకి ఒక విజన్ అనేది ఉండాలంటే ఆ విజన్ అయితే ఇతనికి లేదు, 100% లేదు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అవినీతి అరాచకాలను చవి చూశారో, ఎటువంటి సమస్యలను ఎదుర్కొన్నారో ఒకసారి ఆలోచించండి. ఆలోచించి రానున్న ఎన్నికల్లో కూడా ఒకసారి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని ఓటు వేయండి అని కూడా ఈ సందర్భంగా ఆమె అయితే పిలుపునిస్తున్నారు. ప్రధానంగా మాధవి గారికి మేము కొండంత అండగా ఉంటాం, కవచ కుండలాలు అవుతాం. ఆ రానున్న రోజుల్లో కూడా ఆమెని గెలిపించుకునేందుకు మేము అందరూ కృషి చేస్తాము ఈ సుష్మిత గారు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.